నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. ఎన్నికల్లో ఓటమి అనంతరం మొదటిసారి రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ జగిత్యాల జిల్లా ధర్మపురిలో తమ కార్యకర్తలతో శుక్రవారం రోజున ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రాష్ట్రం ఏర్పడ్డ 10 ఏళ్లలో కేసీఆర్ పాలనలో రాష్ట్రం ఎంతో ప్రగతిని సాధించిందని, మరో 5 ఏళ్లు అధికారంలో ఉంటే రాష్ట్ర భవిష్యత్తు మరింత ప్రగతి పథంలో ముందుకు వెళ్లేదని, బీఆర్ఎస్ పాలనపై రాష్ట్రంలో వ్యతిరేక పవనాలు వీచాయని, ఈ ఎన్నికల ఫలితాలు స్పీడ్ బ్రేకర్ లాంటివి మాత్రమేనని, కార్యకర్తలు సంయమనం పాటిస్తూ ధైర్యంగా ఉండాలని అన్నారు. అధికారం కోసం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని నమ్మకం లేదని, రానున్న స్థానిక ఎన్నికల్లో గెలుపు కోసం కార్యకర్తలు, నాయకులు తగు కృషి చేయాలని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు.
కేసీఆర్ గారి యొక్క ఆదేశం మేరకు ఏ పిలుపు ఇచ్చినా ఆ పిలుపును అందుకొని మరి పార్టీ విజయం కోసం పనిచేసినటువంటి చిన్న పెద్ద కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఒకసారి కలవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మనం అందరం ఆశించినాం. తిరిగి ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, భూ సంపద కావచ్చు, మానవ సంపద కావచ్చు, ఏమైనా కావచ్చు, సంపదను సృష్టించి ప్రజలకు అనేక సంక్షేమాన్ని అందించేటువంటి ఒక గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకులు కేసీఆర్ గారు ఇంకొక 5 సంవత్సరాలు కొనసాగితే ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తే బ్రహ్మాండంగా ఉంటుందని మనం అందరం కూడా ఊహించినాం, అనుకున్నాం. కానీ ప్రజలు మనల్ని అర్థం చేసుకోవడంలో తప్పు జరిగిందా, లేకపోతే మనం వాళ్ళను కన్విన్స్ చేయడంలో ఎక్కడైనా విఫలమైనమా తెలియదు. కానీ దాదాపుగా రాష్ట్రంలో చాలా ప్రాంతాల రాజకీయ పార్టీలకు గెలుపు ఓటములు అనేటువంటివి సర్వసాధారణమైనటువంటి. ఎప్పుడో ఒకసారి ఒక పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ గెలవడమైనా ఓడడమైనా ఎప్పుడో ఒకసారి జరగాల్సిందే. మరి అది జరిగినప్పుడు, గెలిచినప్పుడు బాగా పెద్ద మొత్తంలో పొంగిపోవడం, ఓడిపోయినప్పుడు కుంగిపోవడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు.
గెలిచినప్పుడు ఎంతైతే ఉత్సాహంగా ఉన్నామో, పనిచేసినామో, తాత్కాలికంగా ఓడిపోయినప్పుడు పార్టీ కానీ ప్రభుత్వం కానీ వ్యక్తి కానీ ఓడిపోయినప్పుడు నిజంగానే బాధ ఉంటుందంటే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. మరి అది తాత్కాలికం మాత్రమే, కొద్దిసేపటి వరకు మాత్రమే ఉండాలి తప్ప దాన్ని శాశ్వతంగా మనం తలుచుకొని చేయగలిగింది కూడా ఏం లేదు. ఎవరైనా భవిష్యత్తు బాగుండాలంటే, పార్టీ యొక్క బలం మరింత పెరగాలంటే, మనం అనుకున్న లక్ష్యం సాధించాలంటే what next అనేటువంటిది ఎవరికైనా ఒక టార్గెట్ ఉండాలి. అయిపోయిన దాని గురించి చర్చించుకోవడం కాదు, రేపు జరగబోయాల్సింది ఏం జరగాల్సి ఉన్నదనేటువంటిది ఎవరైతే ఆలోచిస్తారో ఆ పార్టీ కావచ్చు, లేదా ప్రభుత్వం కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, డెఫినెట్ గా ప్రజల్లో అప్డేట్ అయి ఉంటారు. అనేక విషయాలు విజయాలు కూడా సాధించేటువంటి అవకాశం ఉంటుందని చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా తెలియజేసే విషయం ఒకటే. చాలా మంది గౌరవ సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఉప సర్పంచులు ఉన్నారు, వార్డు సభ్యులు ఉన్నారు. మీ స్థాయిలో ఈరోజు మరి మీరందరూ కూడా ఒక భయ ఆందోళనకు లోనవుతా ఉన్నారు. మీ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉన్నారు. ఏదో రకమైనటువంటి వెలితిని ఫీల్ అవుతా ఉన్నారు. ఇది ఫీల్ కావడం అనేటువంటిది, కొంత మదన పడడం అనేటువంటిది సర్వసాధారణం, కానీ అది శాశ్వతం కాదని కూడా నేను చెప్తా ఉన్నాను. సమస్య ఖచ్చితంగా మనం మండల స్థాయిలో ఒక్కొక్క మండలంలో నాకు తెలిసినంత వరకు ఒక 20 నుంచి 25 మంది నాయకులు ఉంటారు. మీరంతా ఒక్కసారి అనుకుంటే మరి మీ మండలంలో ఉన్న కార్యకర్తలకు ఏ లోటు ఉంటుంది, ఏ భయం ఉంటుంది, ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టగలుగుతారు, ఎన్ని రోజులు పెట్టగలుగుతారు, ఎంతమందిని పెట్టగలుగుతారు, ఇవన్నీ కూడా మరి మా మండల స్థాయి నాయకులందరూ, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా ఒకసారి మనసు పెట్టి దానిపైన దృష్టి సాధించాలని కూడా నేను కోరుతా ఉన్నా.